ఏమండి, మనం గత పాలనలో ఓ ముఖ్యమంత్రిని చూసాం. ఆ ముఖ్యమంత్రి ఎప్పుడైనా బటన్ నొక్కే సమయంలో సాక్షి ఛానల్లో కనపడేవారు, తప్పితే అంతే. ఇంకా అంత మిక్కిలి ఎక్కడ కనపడిన దాఖలాలు అయితే మనకు లేదు. ఎప్పుడూ ఒక పేదవాడి ఇంటికి రావటం, ఓ పేదవాడితో కూర్చుని మాట్లాడటం, అసలు పేదలు క్షేత్రస్థాయిలో నిజంగా ఎదుర్కొంటున్న సమస్యలని తెలుసుకునే ప్రయత్నం చేయటం, అది ఎప్పుడు మనం చూడలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు వచ్చిందంటే రాష్ట్ర ప్రజలు పండగ వాతావరణం, పండగ వాతావరణం. అదేంటంటే పెన్షన్ కోసం కాదు, పెన్షన్ ఓకే, వాళ్ళ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు అది ఓకే. కానీ చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని కుటుంబాలు ఎన్నుకొని ఆయనే స్వయంగా పెన్షన్ ఇచ్చి ఆ గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదల యొక్క నిజమైన కష్టాలను, కన్నీళ్లను ఆయన స్వయంగా ఒక జర్నలిస్ట్గానో, ఒక సామాజికవేత్తగానో, ఒక గ్రామంలో ఒక దాన్ని ఏమంటారు, సమస్యల కోసం పోరాడే ఒక పౌరుడిగాను అతను ఆ ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకునే విధానం చూసారా? ఈ విధానానికి జనం దాసోహం అయిపోయారండి. జనాన్ని కట్టి పడేసిందండి నిజంగా. మరి ఇప్పటిదాకా ఆయన పది కుటుంబాలు కలిశారో ఎనిమిది కుటుంబాలు కలిశారో తెలియదు, కానీ ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. రాష్ట్రం అంతా కూడా గొప్ప సంకేతం వెళ్తుంది. అంటే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ప్రజల్ని ఇలా కలుపుకోవాలి. మొన్న నెల కోనసీమ జిల్లా చెయ్యరు గున్నిపులు వచ్చినప్పుడు ఉపాధి హామీ కూలీలతో ఆయన మాట్లాడి వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకుని ఆ గ్రామంలో ఎంతమంది అయితే పేదవారు ఉన్నారో, అంటే కటికి దరిద్రాన్ని అనిపిస్తున్న వాళ్ళు, వాళ్ళల్లో చదువుల తల్లులు ఉన్నా డబ్బు లేక చదివించడానికి ఓపిక లేని పరిస్థితి, ఇవన్నీ కూడా ఆయన గమనించి పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా మరి ఒక డోనర్ని చూసి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళకి దత్తత ఇప్పించి అక్కడి నుంచి బయటకు వచ్చాడు. సో వాళ్ళ చదువుకు డోకా లేదు, తిండికి డోకా లేదు, బట్టకి డోకా లేదు. మరి వాళ్ళు ఏదో చిన్న కిళ్ళి కొట్టు కిరాణా షాప్ పెట్టుకుంటా అంటే దానికి డబ్బులు ఏర్పాటు చేయించాడు. మరి వాళ్ళకి ఇంకా అంతకుముందు కొత్తపేటలో ఒక చదువుకునే విద్యార్థి నాకు బైక్ కావాలండి, నాకు వికలాంగుండేనంటే ఎలక్ట్రిక్ బైక్ ఇప్పించాడు ఇతను. ఇలాగా చూసుకుంటే ఈరోజు కొవ్వూరు దగ్గర, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు దగ్గర, అంటే ఉమ్మడి పశ్చిమ ఒకప్పుడు అది ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోకి వచ్చేసింది, malakapilli అనే గ్రామంలో బోసుబాబు అనే చర్మకారుడు ఇంటికి వెళ్ళి చూసారా, మీరు చిత్రాలు చూస్తున్నారు. ఆ చర్మకారుడితో చాలా ఫ్రీగా ఒక ఆత్మీయులా మాట్లాడి కష్ట సుఖాలు తీసుకున్నారు. అతనికి పెన్షన్ అందించారు. ఇంకా మీకు ఏమేం చెయ్యాలి, మన ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు, ఏమిస్తే మీ జీవితాలు ఇంకా ఉన్నత స్థితికి వెళ్తాయని చెప్పేసి వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుని మరి అక్కడి నుంచి ఒక జనరల్ స్టోర్కి వెళ్ళి ఆ జనరల్ స్టోర్లో ఉన్నటువంటి కష్టాలు సుఖాలన్నీ తెలుసుకుని మరి అక్కడ కూడా పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా కొన్ని కొన్ని కుటుంబాలు దత్తతిచ్చి కార్యక్రమం దిగ్విజయం చేసి ఆయన వెళ్ళటం జరిగింది. Thank you.
ఇప్పుడు ఏమి బెదిరింపులు ఏమి లేవు కదా?
ఏ, లేదు సార్, ఆ, బాగానే ఉంది సార్.
వ్యాపారం బాగానే జరుగుతుంది కదా?
తీసేసి
రండి, ఏ రండి పిల్లలు,
ఇద్దాం.
రండి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి.
ఓకే, అందరూ ఈ పని చేస్తారా?
ఆ.